అధికారం, అనుభవం. సమయం వచ్చినప్పుడు ఏది మాట్లాడినా చెల్లుతుంది, సమయం పోయాక ఏది మాట్లాడినా అది బెడిసే కొడుతుంది అంటుంటారు. ఇప్పుడు అచ్చం ఇప్పుడు కూటమి పరిస్థితి అలాగే ఉంది. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభమేముంది అనేటట్టుగానే కూటమి ఆటలు కొనసాగుతున్నాయి. చేసేవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు నిరూపిస్తే నిజమే బయటికి వస్తుంది కదా అంటారు అంతా కూడా. మరి అలా నిరూపించకుండా మాట్లాడితేనే ఇక్కడ అందరూ కూడా ఆగ్రహిస్తారు. తాజాగా andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటీవల మాట్లాడిన మాటలు నిజంగా హాస్యానికి ఒక హద్దు అనేది కూడా ఉంటుందా అనేటట్టుగా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు తన వంద రోజుల పరిపాలన గురించి మాట్లాడుతూ తాను చేసిన మాటలు, తాను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నిజంగా ఒక సంచలనం అవుతున్నాయి. చంద్రబాబు అంటేనే రాజకీయ అనుభవుడు, చాణక్యుడు అనే పేరున్నదివే. కానీ ఆ పేరుకు తగ్గట్టుగా పనుందా అంటేనే ఇప్పుడు ఆశ్చర్యం. ఎన్నికలకు ముందేమో హామీల వర్షం కురిపించారు. ఎన్నికలకు ముందేమో ఆహా ఓహో jagan ఇచ్చేవి అసలు పథకాలా, చిచ్చి అవి వేస్ట్ పథకాలు, నేనొస్తే దానికి డబల్ చేస్తానన్నాడు. కానీ ఇప్పుడు ఆ డబల్ అమలు చేసేందుకు పరిస్థితే లేదని, డబ్బు లేదని చేతులు దులుపుకునే కార్యక్రమం చేస్తున్నారు. పైగా వంద రోజుల పరిపాలన అంటూ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం అంటూ ఓ కార్యక్రమాన్ని పెట్టారు. ఇక ఇక్కడికి వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు ఏంటి చూసే ప్రయత్నం చేద్దాం. అనుభవం అంతా ఉపయోగించా, అందుకే తొంభై మూడు శాతం సీట్లను గెలిపించుకున్నా అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
చేసే పని వల్ల మీ జీవితాల్లో వెలుగు రావాలి, మార్పు రావాలి. దానికోసం నేను పనిచేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకనే మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వంద రోజులు నా అనుభవాన్ని అంతా ఉపయోగించాను, మీరు కూడా అందుకే ఓట్లేశారు. మళ్ళీ నేనైతేనే గాడి దెప్పిన పరిపాలన ఘాట్లో పెడతామని ఎప్పుడు చరిత్రలో గెలిపించిన విధంగా గెలిపించారు. తొంభై మూడు శాతం సీట్లు గెలిపించారు. శ్రీకాకుళం నుంచి జైత్రయాత్ర ప్రారంభమైతే ఇక్కడికి వస్తే రెండు సీట్లు కాడ బ్రేక్ పడింది.
వెంటిలేటర్పై ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు అడుగులు వేస్తున్నాను అంటూ కూడా చెప్తున్నారు. కూటమి ఇరవై ఒక్క ఎంపీ సీట్లు కూడా గెలవడంతో ఢిల్లీలో పరపతి పెరిగిందట. ఇది మంచి ప్రభుత్వం పేరుతో శుక్రవారం ప్రకాశం జిల్లా నాగులపాడు మండలం ముదిరాళ్లపాడ గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు. శ్రీకాకుళం జిల్లాలో జరగాల్సిన కార్యక్రమం వాయిదా పట్టడంతో ఆకస్మికంగా ప్రకాశం జిల్లా ముదిరాలపాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనుభవం అంతా రంగరించి ఉపయోగించాననే పదం ఇక్కడ చాలా హైలైట్గా నిలిచింది. నీకు నిజంగా అనుభవం అంతా ఉపయోగించాననుకుంటే ఈవీఎంలలో వచ్చిన గోల్మాల్ లెక్కను సరిచేసే దమ్ము కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్కు కానీ రాష్ట్రంలో ఉన్న మీకు కానీ ఎందుకు లేకపోయింది అంటే సమాధానం లేదు.
ఎన్డీఏ సర్కార్ అంటేనే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్. అన్ని పార్టీలతో జతకట్టిన ఎన్డీఏ సర్కార్ ఈవీఎంలలో తేడా కొట్టిందని, భారీ స్థాయిలో ఈవీఎం లెక్క బయటపడిందని మనం ఇటీవల సమాచారం అందింది. మనమందరం కూడా చాలా వీడియోలలో చాలా కథలు చూసాం. కానీ ఎన్నికల కమిషన్కు సంబంధించిన కానీ ఎన్నికలు నిర్వహించిన వాళ్ళే చెప్పలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇదంతా ఎవరి అనుభవంతో ఎవరు ఉపయోగించిన ప్రయోగం అనేది మాత్రం ఇక్కడ స్పష్టంగా బయటపడుతుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో చంద్రబాబు అనుభవం అంతా ఉపయోగించా, అందుకే తొంభై మూడు సీట్లు వచ్చాయి అంటున్నాడు. తొంభై మూడు శాతం సీట్లు వచ్చాయి అనుభవంతోనా ఈవీఎంతోనా అన్నదే మొదటి ప్రశ్న. సరే, ఇదంతా పక్కన పెడదాం. ప్రజానీకంకి ఇచ్చిన హామీల వర్షం ఏమైంది? సూపర్ సిక్స్ అన్నావు, సూపర్ సిక్స్ సెవెన్ అన్నావు, ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అన్నావు, ఎంతమంది పిల్లలు అంతమంది బయటికి పోతే ఏకంగా తల్లికి వందనం కింద పదిహేను వేలు పదిహేను వేలు అన్నావు. ఇవేవి కూడా అమలు చేసే పరిస్థితి లేదని మీరే అంటున్నారు. అంటే ఇది అబద్ధం కాదా? కేవలం ఎన్నికల స్టంట్ అని ఎందుకు అనుకోకూడదు? ఇదే సందర్భంలో చంద్రబాబు చేస్తున్న మాటలు ఏంటంటే, అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అన్ని శాఖల్లో సర్వే చేసి ఏడు శ్వేతపత్రాలను విడుదల చేశానన్నారు. కానీ ఆ ఏడు శ్వేతపత్రాలకు గల డీటెయిల్స్తో సహా ప్రతిపక్ష ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి అన్నీ కూడా దానికి సవాళ్ళు విసిరాడు. మరి ఏ సవాలు నువ్వు స్వీకరించలేదు కదా అంటున్నారు ప్రజానికం. శ్వేతపత్రాలు విడుదల చేస్తే సరిపోతుందా? ఇచ్చిన హామీల్లో ఏ ఒక్క హామీ అయినా వంద రోజుల్లో అమలు చేశావా? రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పు ఉందని, వాటికి ఏటా లక్ష కోట్లు వడ్డీ కట్టాల్సి ఉంటుందన్నారు. ఈ పది లక్షల కోట్ల అప్పుల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నువ్వు చేసిన అప్పెంత? ఆ చెప్పే ధైర్యం ఎందుకు లేదు అంటున్నారు ప్రజలు. చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అధికారంలో ఉన్నది ఆయననే, ఇదే కూటమి. ఆనాడు చంద్రబాబు, పవన్, మోదీ ఈ ముగ్గురే జతగట్టి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి ఈసారి కూడా ఈ ముగ్గురే ఉన్నారు మళ్ళీ. అంటే దాని అర్థం ఏంది? పదహైదేళ్లలో దాదాపుగా పదహైదేళ్లలో పదేళ్ళు వీళ్ళే అధికారంలో కొనసాగినట్టే కదా లెక్క. అంటే ఇక్కడ పది లక్షల కోట్ల అప్పు అని చెప్తున్న చంద్రబాబు తాను అధికారంలో ఉన్నప్పుడు ఎంత అప్పు చేశాడో అన్నది కూడా చెప్పి ఉంటే బాగుండేది. కానీ ఆ విషయం పక్కన పెట్టేశాడు. సంపద సృష్టించి గాడిలో ఏపీని పెడుతున్నట్టుగా వివరించారు. తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యం అందిస్తున్నాను అని అదేదో చాలా గొప్పగా చెప్పుకొస్తున్నారు. మద్యం అన్నది మనిషి ఆరోగ్యం దెబ్బతీసే ఓ పెద్ద మన్ మత్తు. మరి అలాంటి మనిషి ఆరోగ్యానికి పనికిరాని ఆ మద్యాన్ని పె తక్కువ రేటుకి ఇస్తున్నానంటే దాని అర్థం ఏంటి? అడ్డంగా తాగి ఏమైనా కాండి, నాకు సంబంధం లేదు, కానీ మీకు ఇష్టం కాబట్టి అడ్డంగా ఇస్తున్నానని చెప్పడమే కదా. ఇలా ప్రజలకు ఉపయోగపడని అంశాలపై లోతుగా పోయి ప్రజలకు ఇచ్చిన హామీలను దారి తప్పిస్తూ, పైగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూకు సంబంధించిన ఇష్యూను తెరపైకి లేపి తాను చేస్తున్న కామెంట్స్ నిజంగా చర్చకు వస్తున్నాయి. నిజంగా టీటీడీకి సంబంధించిన లడ్డూలో ఏదైనా గోలుమాలు ఉంటే దానిపై కేంద్ర దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు చేసిన తర్వాత కదా మాట్లాడాల్సింది. కానీ ఇది ఎప్పుడో జూలైలో రిపోర్ట్ వస్తే రెండు నెలలు ఆగి కరెక్ట్గా వంద రోజుల పరిపాలన సమయంలోనే బయట పెడుతున్నారు అంటే దాని ఉద్దేశం ఏంటి? ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చకు వస్తున్నాయి.
ఇదంతా కాకుండా జనాభా తగ్గుతుందట, పిల్లలను పుట్టించే కార్యక్రమాన్ని పెంచాలట. అందుకే ఆడవారికి పనులు చెప్పడం తగ్గించి మగవారు ఆ పనిలో ఉండండి అంటూ చంద్రబాబు సలహా ఇచ్చాడు.
ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉండాలంటే ప్రతి ఒక్క ఆడబిడ్డ సంతానోత్పత్తి రెండు పాయింట్ ఒకటి ఉండాలి. జీవిత కాలంలో కనీసం ఇద్దరు కంటే ఎక్కువ సంతానాన్ని కల్పించే పరిస్థితిలో ఉండాలి. ఇప్పుడు అందరూ కూడా ఒకటి పాయింట్ ఆరుకు వచ్చేసారు. కొంతమంది ఒకటి పాయింట్ ఐదు అంటే కొంతమంది పిల్లలు ఒకరే అంటున్నారు. కొంతమంది ఇంకా బాగా చదువుకుంటే తెలివి ఎక్కువైపోయింది కాబట్టి.
ఈ సందర్భంగా మగవారికి అర్థమైందా అంటూ ప్రశ్నించారు చంద్రబాబు. పదిహేనేళ్ల క్రితం తానే జనాభా నియంత్రణ మార్గాలను అమలు చేశాడట. పూర్తిగా తాను చేసిన కార్యక్రమం వల్లే ఈరోజు మొత్తం నియంత్రణ అయిందట. దానివలన జనాభా తగ్గిందట. రాబోయే ఐదేళ్లలో జనాభాను పెంచేందుకు పాపులేషన్ మేనేజ్మెంట్ పేరుతో రాష్ట్రంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారట. ఈ సందర్భంగా స్థానిక మహిళా సర్పంచ్ని గ్రామంలోకి ఇంటింటికి తిరిగి జనాభా పెంచేందుకు అవగాహన కల్పించాలి అంటూ చంద్రబాబు చెప్తున్నారు. వాస్తవానికి ఒక్క పిల్లాడు ఒక్క ఇద్దరు పిల్లలున్న ఈ రోజుల్లోనే ఇల్లు అనే ఆ సంసారం నడవాలంటే కష్టంగా ఉన్న సమయం మనం చూస్తున్నాం. ఆర్థిక పరిస్థితి ఎంత వచ్చినా సరిపోని డబ్బులతో కిటకిటలాడుతున్న ఇల్లులు చూస్తున్నాం. కానీ చంద్రబాబు ఏకంగా మగవాళ్ళందరూ అదే పనిలో ఉండాలని, పిల్లలు పుట్టిస్తూ మీరు ముందుకెళ్ళండి, జనాభాను పెంచండి అంటున్నారు. మరి ఆ పెంచిన జనాభాకు ఎవడురా తినిపించేది, ఎవడు అవసరాలు తీర్చేది? కాస్తో చాలీ చాలనంత ప్రభుత్వాలు అప్పుడప్పుడు వస్తూ ఇలా సరి సరిపడని పథకాలు మా ముఖాల మీద విసురుతుంటే మేము జనాభాను పెంచాలా అంటూ ప్రజానికమే నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఈ స్థాయిలో చంద్రబాబు ఏది పడితే అది మాట్లాడుతూ హాస్యానికి ఒక అడ్డాగా నిలయంగా ఆయన నిలబడుతూ పోతున్న వైన్యాన్ని ప్రజలు అసలు కూడా ఆకర్షించడం లేదు. చంద్రబాబు వస్తున్నారని ఈ మూలన ఆ మూలన డబ్బులు ఇచ్చి జనాలను పట్టుకొని కూర్చోబెట్టినట్టే అక్కడ కనబడుతుంది తప్ప ఇష్టంతో ప్రేమతో ప్రజానికం ఎవరూ లేరు. పైగా ఏ ఒక్కరు ప్రశ్నలు అడగకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇచ్చిన సూపర్ సిక్స్లు గాలికి వదిలేశారు. చెప్పిన ఏ ఎన్నికల హామీ కూడా అమలు చేసే పరిస్థితి వంద రోజుల్లో లేదని తేలింది. వంద రోజుల్లోనే నువ్వు ఏది క్రమశిక్షణగా చేయలేదంటే రాబోయే కాలంలో ఏ పథకం ఉండదు అనేది క్లియర్గా తెలుస్తుంది. వాలంటీర్ వ్యవస్థకు పదివేల వేతనం ఇస్తానని చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు గారు తీరా అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థని కనుమరుగు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇలా చెప్పింది ఏది చేయకపోగా పైగా వంద రోజుల పరిపాలనపై శ్రద్ధ పెట్టకుండా పూర్తిగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రెస్ మీట్లో తను మాట్లాడారు. టీటీడీ లడ్డు అన్నారు, ఇదన్నారు, అదన్నారు, కానీ అల్టిమేట్గా ప్రజలను మోసం చేస్తున్నారు అన్నది మాత్రం గ్రహించాల్సిన అవసరం ఉందంటున్నారు. దీపావళి నుంచి మహిళలకు ఉచిత గ్యాస్ సరఫరా చేస్తానంటున్నారు. కానీ అది ఎంతవరకు ముందుకు సాగుతుందో చెప్పలేము. ఇక నుంచి ప్రతి నెల ఒకటవ తారీఖున పేదల సేవలో పేరుతో ఓ కార్యక్రమం ఉంటుందట. పేదల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారట. అక్టోబర్ అంతా ప్రతి గ్రామంలో ఇలాంటి సభలే ఉంటాయట. అర్హులకు కొత్త పెన్షన్లు ఇస్తారట, అర్హులు కాని ఆ పెన్షన్లను తీసేస్తారట. ఇది చంద్రబాబు గారు చెప్పుకున్న కొత్త నోట్స్. ఏదేమైనా ఇక్కడ ఒక విషయం గమనించాలి. అధికారం రాకముందు ఉన్న మాట తీరా అధికారంకి వచ్చిన తర్వాత చంద్రబాబు నోటి నుంచి వినిపించట్లేదు. అంటే దాని అర్థం ఏంటి? కేవలం చంద్రబాబు అధికారం కోసం అబద్ధం ఆడాడనే కదా. ఆ ఒక్క పనితోనే కదా అధికారంలోకి వచ్చింది. ఆ ఒక్క పనితోనే కదా అధికారంలోకి వచ్చారు. నోరు ఎక్కడెక్కడ చంద్రబాబు జారుతున్నారో కూడా చూసుకుంటే బాగుంటుంది. ఈవీఎంలా లేదంటే తన అనుభవమా? మీరే కామెంట్ చేయండి.